Hi friends, welcome back to my channel. Long video చాలా గ్యాప్ వచ్చింది కదండి. సో మొదలు పెట్టే ముందు మంచి మాటతో అయితే మొదలు పెడదాము. విభూది విలువ ఎలా ఉంటుంది అంటే, ఒకప్పుడు పార్వతీదేవి శివుణ్ణి అడిగిందంట, నాకు ధరించడానికి నగలు ఐశ్వర్యం అంతా కావాలి అని చెప్పి. అప్పుడు ఏం చేశాడంటే శివుడు, ఇదిగో కొద్దిగా విభూది ఇచ్చి కుబేరుడి వద్దకు వెళ్ళి నీకేం కావాలో తెచ్చుకోమన్నాడంట. అప్పుడు కుబేరుడి వద్దకు వెళ్ళేసరికి విభూదిని త్రాసులో పెడితే కుబేరుడి వద్ద ఉన్న ఐశ్వర్యం అంతా పెట్టినా కూడా త్రాసు అనేది లేవలేదంట. అంటే విభూతికి అంత మహిమ ఉంది. అంటే ఆ మహిమ విభూతి వల్ల వచ్చింది కూడా కాదు, దాన్ని పెట్టుకుంటున్న అది ఇచ్చిన శివుడి వల్ల వచ్చింది. ఏంటి అంటే అన్నీ తనే పెట్టుకుందాం అనేవాడు లోకానికి ఏమి ఇవ్వలేడండి. ఎప్పుడైతే నిరాడంబరంగా ఉంటాడో ఆయన అయితే అందరికీ అన్నీ ఇవ్వగలుగుతాడు. ఇది మనుషులకు కూడా వర్తిస్తుంది. సో శంకరుడు అనేవాడు ఐశ్వర్య ప్రదాత అని చెప్పి విభూతి విలువ మనకు చెప్పడం అనమాట. సో ఇది వచ్చేసి మొన్నటి బ్లాగ్ అనమాట. అంటే థర్స్డే మార్గశిరంలో వచ్చే మొదటి శుక్రవారం చాలా, I mean మార్గశిర మాసంలో గురువారం కూడా చాలా విశేషమైందండి. శుక్రవారం కాదు, మన శ్రావణ మాసంలో శుక్రవారం పూజలు అయితే ఎలా చేస్తామో మార్గశిర మాసంలో కూడా గురువారం లక్ష్మీవారం అంటారు. సో ఆ వారం పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్పి కొంచెం ఎర్లీగా అయితే లేసాను. అందులో అత్తయ్య గారు కూడా కొంచెం వేరే పని మీద ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఆవిడ పని నా పని ఇద్దరు పని ఉంటుంది కాబట్టి సో ఎర్లీగా స్టార్ట్ చేస్తే కానీ పిల్లల్ని స్కూల్కి పంపించడం కానీ నా పూజ కానీ అన్నీ అవదని చెప్పేసి పొయ్యి క్లీనింగ్, వెనక వాష్రూమ్ దగ్గర వాష్ ఏరియా క్లీనింగ్ ప్లస్ వాకిలి క్లీనింగ్ అన్నీ అయినాయి. ఇంకా ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోతే ఇంకా ఫ్రెష్ అయ్యి పూజ చేసుకున్నాక, అంటే ఎర్లీగా చేసుకుంటే మంచిది కదా పూజ అనేది. ఇంకా పిల్లలు లేసే లోపు ప్లస్ వంట హడావుడి మొదలయ్యే లోపే చేసేసుకుందాం అని చెప్పి ముందు ఇల్లు అయితే కూడా క్లీన్ చేసేసుకుని తర్వాత దేవుడి పని చేసుకున్నాకే వంట చేద్దామని చెప్పి అలా అనుకున్నాను. సో అందుకని ఫస్ట్ ఈ క్లీనింగ్లంతా మొదలు పెట్టేసుకుని ఇంకా గుమ్మం అయితే క్లీన్ చేసేసుకుని ఈ గుమ్మం మీద ఇట్లాగా ఆవు ప్రమిదతో, ఆవు గోమయం అంటారు కదండి, అంటే పేడ అంటారు కదా, దాంతో ప్రమిదలు బయట అమ్ముతారు. లేదా రెడీమేడ్గా మనకు పెరుగు పేడ దొరికితే మనం ఇంట్లో చేసుకున్నా కూడా మంచిదేను. మాకంటే దొరుకుతుంది, కాకపోతే ఏంటంటే ఇవి ఆల్రెడీ కొనుక్కొచ్చినవి ఉన్నాయని చెప్పి దీని మీద బయట వాటితోనే చేశాను. యాక్చువల్గా గుమ్మం కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి బీపిండితో ముగ్గేసుకుని వీటి కింద తమలపాకులు కూడా పెట్టుకోవాలి, ప్రమిద అలా పెట్టకుండా. కాకపోతే ఆ మిస్టేక్ ఏంటంటే హడావుడి, వీళ్ళ స్కూల్ టైం అవుతుందనే హడావుడిలో ఇంకొద్దిగా ఎర్లీగా లేచి ఉంటే బాగుండేది, టైం అయితే చాలలేదు అనుకుని చెప్పి ఆ తమలపాకులు అయితే పెట్టడం మర్చిపోయాను. ఎనీవే పూజ చేసుకున్న సాటిస్ఫాక్షన్ అయితే చాలా బాగా ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇట్లా మా ఫ్రెండ్ చెప్పిందండి, ఆవిడకి కొన్ని బ్రాహ్మిన్స్ ఆవిడ కాబట్టి అన్ని పద్ధతులు తెలుసు, ఇట్లా గురువారం రోజు ఇలా చేస్తే చాలా మంచిది చేసుకోండి అని. మనకేంటంటే దేనికైనా టైం రావాలి కదా, సో అందుకని చెప్పి సరే మార్గశిర మాసం కూడా కదా, గురువారం చేసుకుంటే ఇంకా మంచిది అంటున్నారు కదా, రెండు మనకు మంచి అవుతాయని చెప్పి చేసుకున్నా.
ధన్యాయ నమః. ఓం హిరణ్యకాయ నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం యువ ఆది దీపావళే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తే నమః.
ఇట్లా ఆవు దీపారాధన చేసుకున్నాక మనం గుమ్మ దగ్గరే కూర్చుని లక్ష్మీదేవిని ఆహ్వానించి, అమ్మ లక్ష్మీదేవి బొట్టు పెట్టి నిన్ను ఆహ్వానించాను, మా ఇంట్లోకి రామ్మ అని చెప్పి ఆహ్వానించి, బొట్టు పెట్టందే ఆడపిల్ల కూడా ఇంట్లోకి రాదు కదండి.
ఓం దీప్తాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసాక్షే నమః. ఓం క్రోధసముద్భవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం భృత్యే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః.
సో పిలవంది, బొట్టు పెట్టి పిలవంది.
ఓం కర్మనిలయాయ నమః.
అట్లా మనం లక్ష్మీదేవిని బొట్టు పెట్టి పిలిచి ఈ పద్ధతి ద్వారా అయితే ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం అనమాట.
ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః.
అందుకని చెప్పి గుమ్మాల మీద ఇట్లా దీపారాధన చేశాక మనం లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకున్నాం అమ్మవారిని ఆహ్వానించడానికి.
తీసావు కానీ కానీ నిలువుగా కూడా తీసావా? అష్టోత్తరం చదువుకుంటుంది. చాలు.
ఆ తర్వాత వచ్చేసి ఆ అమ్మవారు వచ్చేసి మన దేవుడి గుట్లో కొనుక ఆ స్థానంలో కూర్చుంటారంట.
ఇంకా పొటాటోస్ తీసి
అందుకని చెప్పి మనం వెంటనే దేవుడి గుట్లో కూడా దీపారాధన చేసేయాలి. సో నేనైతే దేవుడి గుట్లో కూడా దీపారాధన అయిపోయి ఇంకా వంట దగ్గరకైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేసుకున్నా. ఇంక పిల్లలు మీ వరకే మన వరకేనమ్మా, నానమ్మ వాళ్ళకి భోజనం అక్కర్లేదు అని చెప్పేసరికి సరే పొటాటో ఫ్రై చేయమ్మా అన్నారు.
అవును, చికెన్ మర్చిపోయా. ఇదిగో కొద్దిగా ఫ్రై చెయ్యి, కొద్దిగా టమాటా
ఇంకా ఈజీ కూరే కాబట్టి తొందరగా అయిపోద్ది కాబట్టి ఇంకొక పొయ్యి మీద అది, ఒక పొయ్యి మీద ఇది చేసాను.
ఇంకా చాలా వీడియోలు బాగోవు కానీ కట్టే వీడియో.
ఇంకా వాళ్ళకి రైస్ ఉంటే రైస్ తినేసి వెళ్ళిపోతాం అన్నారు. ఎందుకంటే టిఫిన్ గురించి అంత మాకు అబ్జెక్షన్ ఉండదండి. ఒక్కోసారి పిల్లలు అన్నం తినేళ్ళమ్మా అంటే కూడా తినేస్తారు. సో అందుకని చెప్పేసి అన్నం తినేశారు కాబట్టి ఈ పొటాటోస్ కోసుకుంటూ ఇంకా పొయ్యి మీద ఒక పొయ్యి మీద పాలు, ఒక పొయ్యి మీద అన్నము, ఇంకో పొయ్యి మీద ఫ్రై అయితే చేసేసుకుంటున్నా.
అవతల గిన్నెలో అన్నం పడేసావా? ఏదన్నా వేసి పడేయాల్సింది, అలా ఒట్టిది పడేసావా?
వీళ్ళు వెళ్ళాక ఇంకా మా వారి టిఫిన్ గురించి అయితే ఆలోచిద్దాము, ఇవన్నీ అయిపోయి క్యారేజీలు సర్దుదాము, అన్నం కొంచెం ఉమ్మగిల్లుద్ది కదా అని చెప్పి అన్నీ ప్రిపేర్ చేసుకుని అయితే జళ్ళ దగ్గరకు వెళ్ళాను. ఈ మార్నింగ్ ఈ పనులన్నీ చేసుకునేటప్పుడే బట్టలు అయితే దండం మీద అయితే పెట్టేసుకున్నా జాడిచ్చేసి.
పచ్చడి ఏదో ఒకటి ఉంటుంది కదా, అది వేసి కలిపేసి పెట్టే.
ఇంకా వాళ్ళు వెళ్ళాక ఆరేయాలన్నమాట. ఇంక మా పెద్దమ్మాయి వచ్చేసేసి ఇక నాకు నేను చేస్తుంటే కాస్త వీడియో షూటింగ్లోను కాస్త పనుల్లోనూ హెల్ప్ చేసేసింది.
ఆ ఫిల్టర్ పైన పెట్టేసి
తానైతే పాపం చిన్నమ్మాయి కూడా చేస్తుందండి. ఎందుకంటే మార్నింగ్ క్యారేజీలు ఈ పనులు అంటే అవ్వవు కాబట్టి వాళ్ళు అందుకోకపోతే ఇంత ఫాస్ట్గా కూడా నేను చేయలేను.
అందులో ఉన్నట్టు. నిన్న ఏమేయించావు? మొన్న వేయించావు, నిన్న పెసరేయించావు.
ఎందుకంటే ఇదివరకు క్యారేజీలు ఉండేవి. మొన్న ఈ మధ్య రీసెంట్ వీడియోలో చెప్పాను కదా, మా అత్తగారు మా మామగారు షాప్ తీసేశారని చెప్పి. సో అందుకని చెప్పి క్యారేజీలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళిద్దరికే అనమాట, నాకు మా పిల్లలిద్దరికీ, నేను బయటికి వెళ్ళాలి కాబట్టి. తర్వాత ఇంక మా అత్తగారు మా మామగారు మా వారు కొంచెం వేడిగా వండుకుంటున్నారు, వాళ్ళ క్యారేజీలతో నెసెసిటీ లేదు కాబట్టి. ఫస్ట్ మా ముగ్గురు పిల్లల హడావుడి అయిపోతే బయటికి వెళ్ళి వచ్చేసరికి క్యారేజీలు ఇచ్చినా కుదరకపోయినా ముందు వాళ్ళ చేతిలో ఒక ముద్ద ఉందనుకోండి, టెన్షన్ లేకుండా లంచ్ టైం అయ్యేసరికి తినేయగలుగుతారు కదా. సో అందుకని చెప్పేసి ముందు వాళ్ళ వరకు అయితే ప్రిపేర్ చేసేద్దాం అని చెప్పేసి ఇంక పొటాటో ఫ్రైయే కాబట్టి చేసేసాను. ఇంకా తర్వాత ఫ్రైలోకి ఉల్లిపాయ కూడా వేస్తే బాగుంటుందని చెప్పి, యాక్చువల్గా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వెయ్యం, ఇంక మా అత్తగారు వాళ్ళ ఇంట్లో అయితే అత్తయ్య గారు వేస్తారు.
ఏం పని ఆపేసావా? మళ్ళీ పెట్టాను, ఉల్లిపాయలు కోస్తున్నా.
ఫ్రై ఏ ఫ్రై అయినా కూడా కొంచెం ఉల్లిపాయ కూడా లాస్ట్లో వేస్తారనమాట అవి వేగాక. సో అందులో క్యారేజీల్లో తీసుకెళ్ళేటప్పుడు రోస్ట్గా తింటే బాగానే ఉంటుంది, కానీ వేడి మీద క్యారేజీలు తీసుకెళ్ళేటప్పుడు కొంచెం ఉల్లిపాయ తీసుకెళ్తే మధ్యాహ్నానికి కొంచెం మెత్తగా ఉంటుంది. సో అందుకని చెప్పి మస్ట్ అండ్ షుడ్గా ఉల్లిపాయ కూడా ఒక్కోసారి నేను అవాయిడ్ చేస్తాను వేడిగా తింటే కనుక, కానీ క్యారేజీల్లో కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా నేను కూడా సరే తింటే బాగుంటుంది కదా అని చెప్పి పెట్టేసి, నాకైతే కొంచెం ఈ మధ్య గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉంటుందండి.
అదేలే టైం ఎక్కువగా ఉంటుందిగా.
అందుకని చెప్పి కొంచెం జీరా వాటర్ తాగుతున్నా.
లేకపోతే నేను మంగళవారం వెళ్ళను నేను కరెక్ట్.
ఆ గ్యాస్ నొప్పి కూడా ఎట్లా ఉంటుందంటే మెడ నరాల దగ్గర వస్తుందండి ఆ గ్యాస్ పెయిన్ అనేది.
మంగళవారం మంగళవారం వెళ్తా. నేను ఆ రోజు వెళ్ళా.
మీకు ఎవరికైనా దీని గురించి సజెషన్ తెలిస్తే కామెంట్ అయితే చేయండి.
మా నాన్నగారు షాప్ క్లోజ్ చేస్తారు మంగళగిరిలో.
నాకైతే జీరా వాటర్ కొంతమంది సజెస్ట్ చేశారు, అందుకని చెప్పి జీరా వాటరే ప్రిఫర్ చేసి అవి తాగుతున్నాను.
కొద్దిగా హడావిడి పనులు ఉన్నాయని నేను వెళ్ళలేదు.
ఇంకా వాళ్ళకి అన్నం క్యారేజీ గిన్నెలు అవన్నీ పెట్టేసుకుని జడలు వేసుకుని వచ్చి క్యారేజీలు సర్దేద్దాంలే, మళ్ళీ క్యారేజీలు సర్దంటే ఇంకొంచెం హడావుడిగా ఉంటుందని ఇంక వాళ్ళు భోజనం I mean వాళ్ళు టిఫిన్ కింద అన్నం తినేస్తారని చెప్పాను కదా.
అంటే నేను పొద్దున్నే 8:30కి బయలుదేరుతాను నేను ఇక్కడి నుంచి. గుడివాడే బండి వేసుకుని వెళ్ళిపోతాను. చిన్న పక్కన సైడ్.
ఇంకా జడలు అయితే ఇద్దరికి వేస్తున్నాను. మా పెద్దమ్మాయికి వేసి వచ్చేలోపు ఇంక మా చిన్నమ్మాయికి వేస్తుంటే, సరే నీకు అవ్వదులేమ్మా, ఆ చిన్నమ్మాయికి స్కూల్ కాబట్టి 2 జడలు వేయాలి, అల్లేసి రిబ్బన్లు వేయాలి, తొందరగా అవ్వదు కాబట్టి సరే అమ్మా నేనైతే సర్దేస్తాను, నువ్వు లాస్ట్లో చూడు అని చెప్పేసి ఏదో తనకు తోచింది సర్దడానికని ట్రై చేసింది. అందులో కూరలు కూడా ఎక్కువ రకాలు లేవు కదా, గిన్నెల్లో ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది తెలుసుకోవడానికి సరే తనకు నచ్చినట్టుగా ఏదో అయితే ట్రై చేసింది.
అవి నైట్ డ్రెస్సులు అవి సందులో చాలా ఇప్పదీసి పడేస్తున్నారు.
ఏంటంటే ఒక సామెత కూడా ఉందండి దీని గురించి, మానుగంత కూతురంటే I mean కొంచెం ఎదిగిన కూతురుంటే అంట అన్నీ మన దగ్గర ఉన్నట్టే అంట, మనం ఏం పని చేయకపోయినా పర్వాలేదంటే అలా చేసే కూతుళ్ళు కూడా ఉండాలనుకోండి.
ఒకదాని తర్వాత ఒకటి తీసుకోకుండా ఎందుకు అలా చేస్తున్నారు? అవి తీసి చూడండి, నేను అన్నీ ఉతికాను. మళ్ళీ ఇంకెయ్యి ఉతకాలో చూసి పడేస్తే ఒకసారి అయిపోతాయి. ఆ కుక్కలు దండమంతా సగం మీదే ఉన్నాయి.
మా అమ్మాయిలు అయితే చేస్తారు.
నిన్న చూస్తే 3 షార్ట్లు అక్కడే ఉన్నాయి, లుంగీ ఉంది, నైట్ డ్రెస్సులు 2 జతలు ఉన్నాయి.
ఇది నేను కొంచెం ప్రౌడ్గా ఫీల్ అయ్యి అయితే చెప్పగలుగుతున్నా, ఎందుకంటే కొంచెం అర్థం చేసుకుని చేయగలిగే పిల్లలు అనమాట. సో ఇట్లా క్యారేజీలు అయితే ఇద్దరికి సర్దేసి నాకు కూడా సర్దింది. నాకు కంగారు లేదు కదమ్మా, ముందు మీరు వెళ్ళాలి కదా అన్నా కూడా ఒక్కోసారి వినదు, అన్నీ సర్దుకోమ్మా చెయ్యమ్మా అంటూ ఉంటుంది. సో అందుకని చెప్పి నాకు కూడా వాళ్ళిద్దరితో పాటు నాకు కూడా బాక్స్లో అయితే అన్నం ఆరబెట్టేసింది. ఇంకా వాళ్ళ డాడీ ఏమో సరే పిల్లల్ని దించొచ్చి టిఫిన్ చేస్తాలే అని చెప్పేసేసి ముందు వీళ్ళని దించడానికి అయితే రెడీ అయిపోయారు. ఈ క్యారేజీల్లో ఒక్కొక్కసారి ఏంటంటే అన్నీ మిస్ అవుతామేమో అన్న భయం ఉంటుంది కదా, సో ఆ భయం లేకుండానే అన్నీ జాగ్రత్తగా సర్దేస్తా.
ఇండియావి వేస్ట్ లేకుండా పెట్టి విడిగా చెప్పాలి. మనకు అది కుదరదు.
ఇంకా నేను ఫినిషింగ్కి జడలేసాక ఇంకా అన్నీ పెట్టుకున్నారా, స్పూన్లు ఉన్నాయా, నాప్కిన్లు ఉన్నాయా అని చెప్పి అడిగాను.
అదే చేసుకోవాలి. మరి 20 నిమిషాలు ఏం చెప్తున్నారు అడిగి.
ఇంకా అలా అడిగేసరికి తనైతే ఇంకా అన్నీ సర్దుకున్నాలే అమ్మ, నీకు కూడా సర్ది పెట్టానని చెప్పి చెల్లికి ఇలా పెట్టాను ఇట్లా పెట్టానని చెప్పి అయితే అన్నీ రెడీగా పెట్టేసింది. ఇంకా తను రెడీ అయ్యి అయితే బయలుదేరి వెళ్ళవేను. ఇట్లాగా ఇంకా ఏంటంటే స్కూలు ఇద్దరిది సైడ్ బై సైడే ఉంటుందండి, ఒక ఏరియాలో స్కూలు కాలేజీ. ఇంకా అందుకని మా పెద్ద పాపకి 8కి, చిన్న పాపకి 8:30కి అయినా కూడా ఇంక ఇద్దరిని విడివిడిగా ఎందుకు దించడంలే అని మా వారైతే ఒకసారి దించేస్తారు.
అన్నం సరిపోయిందా?
ఇంకా అందుకని ఇంక క్యారేజీలు తీసుకుని అయితే ఇంకా అన్నీ సర్దుకుని బయలుదేరిపోయారు. ఇంకా నేను బట్టలు ఆరేసుకోవాలని చెప్పాను కదా, ఆ పని చూసుకుని ఇంక నేను బయలుదేరాను అనమాట మా వారికి టిఫిన్ ఇచ్చేసి. ఇట్లా ఒక్కోసారి ఏంటంటే ఈ చలికి కొంచెం బైక్ అయితే స్టార్ట్ అవ్వట్లేదు, కొంచెం లేట్ అయ్యింది. కానీ కొంత స్టార్ట్
చలి.
ఎండాకాలం స్టార్ట్ అవ్వదు కదా.
అయ్యి ఎర్లీగానే అయిపోయారు. నేను ఎర్లీగా లేవడం వల్ల వాళ్ళ పనులు ఎర్లీగా అయినాయేమో అని చెప్పి ఒక్కోసారి హాయిగా అనిపిస్తుంది అనమాట, హడావుడి లేకుండా. సో ఇట్లాగైతే బట్టలు మీద దండం మీద వేసుకున్నా కదా, ఒక్కో రోజు బయటికి వెళ్ళి వచ్చాక ఓపిక లేకపోతే ముందు రోజు బట్టలు కూడా అలా ఉండిపోతున్నాయి. యూనిఫామ్స్ అయితే కనుక తీస్తున్నారు. ఇంకేదైనా ఒక్కో రోజు సర్దేసుకోవాలి కాబట్టి అల్మరాల్లోకి ఎప్పుడైనా వెళ్ళాల్సిందే కాబట్టి ఇంకా ఆ రోజు అయితే బట్టలు అయితే ఆరేసేసుకుని బయలుదేరిపోయాను.
వాడపల్లని ఆంజనేయ స్వామి గుడి ఉంటది, అదే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది చూసారా?
Bye friends.